మన ముందుకు వచ్చిండే రామక, కంకి కొడవలి గుర్తుతో రామక, మన ముందుకు వచ్చిండే రామక. త్యాగాలు మోసినోడు రామక, కొట్లాటలు ఆపేటోడు రామక. త్యాగాలు మోసినోడు రామక, కొట్లాటలు ఆపేటోడు రామక. సిపిఎం రామక, అమ్మా కార్మికులు, రైతు కూలీ, కార్మికులు, రైతు కూలీ, కార్మికులు, రైతు రక్షణ యాత్రను రామక నడిపే రామచంద్రయ్య రామక, రైతు రక్షణ యాత్రను రామక నడిపే రామచంద్రయ్య రామక, ఇన్సూరెన్స్ ఇవ్వాలని రామక, రైతు పంట నష్టపోతే రామక, ఇన్సూరెన్స్ ఇవ్వాలని రామక.
మరి ఎన్నికల ఆఫీసు ప్రారంభించడం జరుగుతుంది. ఈ ప్రారంభానికి ముఖ్య అతిథి మళ్ళీ అభ్యర్థి రామచంద్రయ్య గారు, అదేవిధంగా సిపిఐ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు, రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మళ్ళీ జగన్నాథ సార్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ లోక్నాథ్ అన్న గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు భాష శేషు, అదేవిధంగా ఇక్కడ పాల్గొంటున్నటువంటి కర్నూలు జిల్లా నాయకులకు, వెల్దుర్తి మండల ప్రజా సంఘాల నాయకులందరూ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ వెల్దుర్తి మండల తరపు నుంచి ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు ఎన్నికల ఆఫీసు ప్రారంభాన్ని మన జగన్నాథ సార్ గారిని ప్రారంభించవలసిన
కొంచెం సైడ్ చేపట్టుకో కృష్ణ సారు.
సార్ సార్ పట్టుకోండి సార్.
ఇండియా కూటమి అభ్యర్థులను,
చంద్రనారాయణ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.
ఈరోజు మరి ఇండియా కూటమి అభ్యర్థిగా ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉంటున్న సిపిఎం, కాంగ్రెస్, మరి అనేక పార్టీలు, దాదాపు 27 పార్టీలు ఉన్నాయి ఇండియా కూటమిలో. దాని తరఫున భారత కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగా మన పత్తికొండ అసెంబ్లీ నియోజకవర్గానికి నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను. నా గుర్తు కంకి కొడవలి. అదేవిధంగా మన ఇండియా కూటమిలోని భాగస్వామి, ప్రధాన భాగస్వామి కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మన కర్నూలు పార్లమెంటుకి రాంపుల్ల యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన గుర్తు హస్తం. ఈ రెండు ఓట్లు మనం వేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేసుకున్నాము. మరి మన కార్యకర్తలందరూ కూడా రేపటి నుంచే జనంలోకి పోవాలా. జనంలోకి పోయి రెండు పార్టీలకి ఓట్లు వేసేదానికి నిర్విరామంగా కృషి చేయాలి. ఎందుకంటే ఈ ఎన్నికలు చాలా ప్రధానమైనవి. జాతీయ స్థాయిలో మరి నరేంద్ర మోడీ పరిపాలిస్తున్నాడు. చాలా విషయాలు మన జగన్నాథ్ చెప్పారు.
ఆయన నరేంద్ర మోడీ అధికారంలోకి 10 ఏళ్ళు అయింది వచ్చి. అంతకుముందు ఆయన ఏం చెప్పినాడు? అధికారంలోకి వచ్చే ముందు మేము అధికారంలోకి వస్తానే 100 రోజుల్లోనే ధరలన్నీ తగ్గిస్తామన్నారు. ధరలేమి తగ్గలే, విపరీతంగా పెరిగిపోయాయి. నిరుద్యోగ సమస్య, ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఆ లెక్కన 10 సంవత్సరాలు అంటే మరి 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. 20,000 కూడా ఏమీ లే. ఇంకా చాలా ప్రధానమైనది ఏమనంటే, ఈ దేశంలో ఉండే కోటీశ్వర్లు వాళ్ళంతా కూడా నల్లధనాన్ని విదేశాల్లో లక్షల కోట్లు వాళ్ళంతా దాచిపెట్టుకున్నారు. దాన్ని అంతా మన దేశంలోకి తీసుకొచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేస్తామన్నారు. 15 రూపాయలు కూడా మన అకౌంట్లో వేయాలి. తర్వాత రైతుల ఆదాయాన్ని వాళ్ళది 2022 నాటికే రెట్టింపు చేస్తానన్నారు. ఆదాయం రెట్టింపు కాలేదు కానీ అప్పులు రెట్టింపు అయినాయి. రైతులు అప్పులు ఎక్కువైపోయి ఆత్మహత్యలు చేసుకున్నారు. అంతేకాకుండా మరి రైతులకి సంబంధించి ప్రధానమైన demand doctor Swaminathan commission. Doctor Swaminathan commission అమలు పరుస్తాము అధికారంలోకి వస్తే అని చెప్పినారు. స్వామినాథన్ కమిషన్ ఏం చెప్పిందంటే, ఈ దేశంలో రైతులు ఆత్మహత్యలు నివారించాలంటే రైతులకు ఉండబడే అప్పులన్నీ రద్దు చేయాలి, అదేవిధంగా వాళ్ళు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి చెప్పింది. మరి అప్పులు రద్దు చేస్తే కనీసం వాళ్ళకి కనీసం వెసులుబాటు వస్తుందండి. తర్వాత గిట్టుబాటు ధర అంటే వాళ్ళు స్పష్టంగా చెప్పినారు, రైతు ఎకరాకి ఎంతైతే పెట్టుబడి పెడతాడో దానికి వాళ్ళ కూలీ, వాళ్ళ కుటుంబ సభ్యుల కష్టం అంతా కూడా కలుపుకుని దానికి అదనంగా 50% ఇవ్వాలా అని చెప్పి. అంటే ఉదాహరణకి మన పక్క శనక్కాయలు పండిస్తామనుకో, ఎకరాలో పండించే శనక్కాయలకి 50,000 ఖర్చు అవుతుంది. అంటే మనం పండించిన శనక్కాయలకి ఎకరాల పాలో పండించిన దానికి 75,000 ఇవ్వాలి. 50,000 ఖర్చులు పోయినా 25,000 అన్నా రైతుకు మిగులుతుంది. ఆ విధంగా రైతులు నష్టపోరు, అప్పుల పాలు కారని చెప్పి స్వామినాథన్ కమిషన్ చెప్పింది. దాన్ని అమలు పరచామని. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసినాడు ఆయన? అప్పుడుంటున్న వ్యవసాయ శాఖ మంత్రి తోమర్ అని ఉన్నాడు. ఆయన సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసినాడు. ఏమని చేసినాడు? రైతులకి స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలుపరిస్తే దేశంలో ఆర్థిక సంక్షోభం వస్తుందని చెప్పి. చూడండి, అంటే ఈ దేశంలో ఉండే 145 కోట్ల మంది ప్రజలకి రాష్ట్రపతి, ప్రధానమంత్రి మొదలు సామాన్య మానవుల వరకు అందరికి కూడా అన్నవస్త్రాలు అందించే రైతులకి ఇస్తే ఆయన ఆర్థిక సంక్షోభం వస్తుంది. మరి ఈయన ఎవరు సాయం చేస్తున్నాడు? ఈ దేశంలో ఉండే పెద్ద పెద్ద మరి బడా పారిశ్రామికవేత్తలు, అదేవిధంగా వ్యాపారవేత్తలు, అందులో మరి ముఖ్యంగా బంగారు వ్యాపారం చేసేవాళ్ళు, వజ్రాల వ్యాపారం చేసేవాళ్ళకి 150 లక్షల కోట్ల రూపాయలు సబ్సిడీలో రాయితీల రూపంలో వాళ్ళకి ఇచ్చినాడు. మరి అన్నం పెట్టే రైతులకు ఇస్తే నష్టం జరుగుతుంది. విచిత్రం ఏమనంటే అక్కడ అయోధ్యలో రాముని దేవాలయం కట్టాము, బాలరాముని విగ్రహం పెట్టాము, మీరందరూ వచ్చి దర్శనం చేసుకోండి, 1000 రైళ్ళు వేసినాము, మీరు ఎప్పుడు వచ్చినా ఉచితంగా దర్శనం పెడతాము. అందరు కూడా అత్యంతలు పంపించినాడు ఊరు.
మన దగ్గర ప్రతి ఊర్లో రామభక్తులు ఉంటారు. అందరు కూడా అత్యంతలకి ఇంగిన్ని బియ్యం కలిపి అందరు కూడా అత్యంతలు పెడతారు. అక్కడ అంతా ఆయన బాలరాముని విగ్రహం పెడితే ఇక్కడ కూడా మనం అందరూ అత్యంతలు వేసినాం. మంచిదే. ప్రతి ఊర్లో రాముని విగ్రహం ఉంది, దేవాలయాలు ఉన్నాయి. నిన్ననే శ్రీరామనవమి బాగా చేసినాం. మరి కడప జిల్లా ఒంటిమిట్టలో ఇంకా బ్రహ్మాండంగా చేసినాం. భద్రాచలంలో కూడా మనం బాగా చేసుకుంటున్నాం. అయితే మనం గమనించాల్సింది ఏమనంటే, ఈరోజు అత్యంతలు అంటే ఏమి? బియ్యం. బియ్యాన్ని పండించేది ఎవరు? రైతులు. అత్యంతలు పండించే రైతులు, బియ్యం పండించే రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే వాళ్ళకేమి ఏం చేయకోకుండా వాళ్ళంతా కోటేశ్వర్లు చేసి మీరు అత్యంతలు చల్లండి అని చూడండి ఎప్పుడు ఎవరికోసం ఉన్నాడు ఈ నరేంద్ర మోడీ. అందుకే ఈ బీజేపీ ప్రభుత్వము ఇది చాలా, ఇదే కాదు, చాలా ముఖ్యమైనది ఏమనంటే ఈరోజు దేశ సమైక్యతకి, సమగ్రతకి, లౌకిక విధానానికి చాలా ముఖ్యం. మన దేశంలో చాలా మతాలు ఉన్నాయి. మెజారిటీ మతస్థులు హిందువులు. హిందువులు వాళ్ళు చెప్పేది ఏమంటే మెజారిటీ హిందువులు ఉన్నారు కాబట్టి దీన్ని ఒక హిందూ రాజ్యంగా మార్చాలని చెప్తారు. హిందువులు మెజారిటీ ఉన్న మాట వాస్తవమే. అయితే హిందువులు ఒకటి లేరు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, జైనులు, సిక్కులు, బౌద్ధులు, అనేక మతాల వాళ్ళు ఉన్నారు. అందుకే మన రాజ్యం కులాతీత, మతాతీత, సెక్యులర్ స్టేట్ అంటే లౌకిక రాజ్యం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారం మనమంతా కూడా అన్నదమ్ముల మంది కులాతీత, మతాతీత అందరూ కూడా ఉండాలి. ఈరోజు ఏం చేస్తున్నారు వీళ్ళు? మతం పేరు చెప్పి ఓట్లేయండి. మీరు మనకి దేవుడు అంటేనో మతం అంటేనో పెద్ద పిచ్చి. మతం పేరు చెప్తే చాలు వీడు మన మతం వాళ్ళ మతం అంటే దేశంలో ఉండే ప్రజల్ని మత ప్రాతిపదికన విభజించి ఓట్లు దండుకుని తిరిగి రావాలంటున్నాడు. ఇది చాలా ప్రమాదకరమైనది. ఇది దీన్ని అందుకే దీనికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన ఇండియా కూటమి ఏర్పడింది. అందుకే మనము కాంగ్రెస్ పార్టీతో కలిసి ఉన్నాం. మరి ఈరోజు ఇండియా కూటమి తీసుకున్న నినాదం ఏమి? బీజేపీ హఠావో దేశ్కి బచావో అని చెప్పి నినాదం తీసుకున్నాం. ఆ బీజేపీని ఓడించాలి. మరి బీజేపీ, మనం బీజేపీ అంటున్నారు, ఇంత ప్రమాదం అంటున్నారు. మనం మరి మన ఆంధ్రప్రదేశ్లో ఏడుంది బీజేపీ? పెద్దగా లేదు కదా అని మనం అంటాం. బీజేపీ ఇక్కడ ఉంది మనకు తెలుసు. ఎవరు బీజేపీ అంటే? బి అంటే చంద్రబాబు నాయుడు, జే అంటే జగన్మోహన్ రెడ్డి, పి అంటే పవన్ కళ్యాణ్. వీళ్ళ ముగ్గురి రూపంలో బీజేపీ ఉంది. వీళ్ళ ముగ్గురికి ఎవరికి ఓటేసినా అక్కడే పోతుంది పైకి. వీళ్ళు మరి ప్రత్యక్షంగా పరోక్షంగా వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఇంతకుముందు చెప్పినారు జగన్నాథ్, చాలా విషయాలు చెప్పినాడు నరేంద్ర. మరి ఈరోజు అధికారంలో ఉన్న వైసీపీ ఆయన ఏం చెప్తున్నాడు? 150 సార్లు మీకు బటన్ నొక్కినారు, మీరు 2 సార్లు నొక్కండి. నిజమే కదా. ఏమిటి నొక్కినావు? సంక్షేమ పథకాలు పెట్టినారు, అందరికి కూడా అమ్మఒడి ఇచ్చినారు, అందరికి అవ్వతాతలకి పెన్షన్లు ఇచ్చినారు, ఇంకా రకరకాలుగా చెప్తున్నారు. మంచిదే, సంక్షేమ పథకాలు మంచిదే. అయితే ఏం చేస్తున్నారు వాళ్ళు? మనకు 100 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు గుంజుతున్నారు. ధరలు విపరీతంగా పెంచినారు. అన్ని వస్తువులు, బియ్యము, బ్యాళ్ళు, చింతపండు, నూనెలు అన్ని ధరలు పెంచినారు. ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచినారు, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచినారు, కరెంటు ఛార్జీలు పెంచినారు, అన్ని ధరలు పెరిగిపోయినాయి.
ఇంకా ఏమన్నా మహిళలు ఎవరన్నా గర్భిణీ స్త్రీలు వాళ్ళు డెలివరీకి అట్లా పోతే ప్రైవేట్ హాస్పిటల్కి పోతే 30,000 40,000 తల్లిగా వాళ్ళు అప్పుల పాలు కావాలి. సంక్షేమ పథకాలే మనకు ఉపయోగపడింటే ప్రతి ఇంట్లోన 4 లక్షలు 5 లక్షలు డబ్బులు ఉండాలి. లేవు, అందరి దగ్గర అప్పులు ఉన్నాయి, 2 లక్షలు 3 లక్షలు. ఏమిటుకున్నాయంటే అభివృద్ధి లేదు. ఎప్పుడైనా ఏ ప్రాంతమైనా అభివృద్ధి కావాలంటే రెండు రంగాలు అభివృద్ధి కావాలి. ఒకటి వ్యవసాయ రంగం, మన పంట పొలాలకు నీళ్ళు వస్తే రైతులు పంట పండించుకుని వాళ్ళు కొనుగోలు శక్తి వస్తారు. అట్లా వాళ్ళు ఏదైనా కానీ కొనుక్కుంటారు, పిల్లలు చదువు చెప్పించుకుంటారు, ఏదైనా పెళ్ళిళ్ళు చేస్తారు, ఆరోగ్యం అన్ని సమస్యలు కూడా చూసుకుంటారు. అది లేదు. మరి పదే పదే చెప్తున్నాం, అయ్యా ఇక్కడ వర్షాలు సరిగ్గా రావు, అందుకే కృష్ణా జలాలు మళ్లించాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేసింది. కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన మరి మనం ఇద్దరు గుర్తుపెట్టుకోవాలా, ఒకరిని ఎన్టీ రామారావుని, ఒకరు రాజశేఖర రెడ్డి గారు. ఎన్టీ రామారావు ఉన్నప్పుడే ఇవన్నీ రూపకల్పన చేసినాడు. తెలుగు గంగా, ఎస్ఆర్బీసీ, హంద్రీనీవా, గాలేరు నగరి ఈ ప్రాజెక్టులన్నీ చేసినాడు. చంద్రబాబు ఏం చేసినాడు? ఎన్నికలు వచ్చినప్పుడల్లా హంద్రీనీవాకి పునాదిరాయి వేస్తాడు. 3 సార్లు వేసినాడు ఆయన పునాదిరాయి. దాన్ని ఎన్నికల నినాదంగా పెట్టుకున్నాడు అంతే. ఇంకా ఎంత విచిత్రమైన వ్యవసాయం దండగన్నాడు మహారాజు, పాపం ఆయన పేరే పెట్టుకోలేడు అన్న. వ్యవసాయం దండగంట, అన్నం పెట్టే వ్యవసాయము దండగంట. రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ ఇస్తానంటే ఉచిత విద్యుత్ ఇస్తే బట్టలు ఆరేసుకుని పనికి వస్తాయన్నాడు. చూడండి, మాలమాది కుటుంబాలు ఎవడన్నా పుట్టాలనుకుంటామా అని అన్నాడు. అంటే ఎస్సీ ఎస్టీల మీద ఎంత ఎంత గౌరవం ఉంది ఈయనకి, ఎట్లుందో చూడాలి మనం. ఆయన ఇప్పుడేమంటాడు, నేను బ్రహ్మాండంగా చేసినాను, నాకు మరి నన్నే గెలిపాను. అంటే చంద్రబాబు నాయుడు కొత్తగా ఏమైనా పెట్టినాడు ఈరోజు పార్టీ? 10 సంవత్సరాలు రాజ్యం వెళ్ళినాడు కదా, మరి అప్పుడు ఎందుకు చేయలేదు? అందరినీ ఎందుకు పూర్తి చేయలేదు? కాలువలు ఎందుకు తవ్వలేదు? ఈరోజు తెలుగుదేశం తరఫునే కె కృష్ణమూర్తి కొడుకు శ్యాంబాబు ఉన్నాడు. ఆయన ఏం చేసినాడు? అక్కడ అంతకుముందు కె కృష్ణమూర్తి గారు డిప్యూటీ సీఎం, చాలా సీనియర్ మినిస్టరు, తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉంది, మంచి నిధులు కూడా ఉన్నాయి. అంటే మేము పోయి అడిగినాం, అన్నా ఆయన వాళ్ళు చెప్పేవాళ్ళు, మా మాట జవదాటు చంద్రబాబు అని, మీరు మీ మాట జవదాటు అంటున్నారు, మరి ఈ అందరినీ గురించి చెప్పండి, కాలువలు తీయండి అని చెప్పారు. ఒకటి మాట అన్నాడు ఆయన, రామచంద్ర మాకేమైనా ఉండి పోగొట్టాలనుకున్నా ఈ పదవులు అని చెప్పారు. చూడండి, తర్వాత ఈ అందరినీ వస్తే ఆ ఎస్వి సుబ్బారెడ్డిలు అంతా అన్ని వాళ్ళు ఈ అందరినీ కోసము అసెంబ్లీలో బయట మేమంతా చాలా పోరాటం చేసినారు. అందరినీ కోసం పోరాటం చేసింది మనం, కమ్యూనిస్ట్ పార్టీ సాధించింది మనం. ఎక్కడ పోయినా పట్టుకొని అందరినీ అంటే కమ్యూనిస్ట్ పార్టీ రామచంద్ర అంటారు. పేటెంట్ రైట్ అది ఈరోజు మనకి ఎవరికి లేదు. మరి అందరినీ కోసం చేసినారు. తర్వాత ఏం చేసినారు? చెరువులకి అయ్యా నీవు కాలువలు తగ్గిపోతే పోయినా చెరువులకు నీళ్ళు అన్నారు, 106 చెరువులు నీళ్ళు వదలమని. ఏ కృష్ణమూర్తి గారు 106 చెరువులకు నీళ్లు వదిలిన తర్వాతే ఓట్లు అడుగుతారన్నాడు.
అపర భగీరథుడని పోస్టర్లు పెట్టినారు. జరిగిందేమి? 106 కాదు, 6 చెరువులు కూడా నీళ్ళు వదిలే. మరి ఆయన తమ్ముడు మరి ఇప్పుడు కొడుకు ఓట్లేయమంటున్నారు. చూడండి ఏం చేసినారు వీళ్ళు. ప్రభుత్వం ఉంది, నిధులుండే ఏం చేసినారు? మనకేమన్నంటే బీసీలు, మేము బీసీలు అని. బీసీలు కాదు వీళ్ళు, బీసీల్లో పెదరెడ్డిళ్ళు, మనకు సంబంధం లేని వాళ్ళు. ఏం చేస్తున్నారు? ఏమి పనులు చేయడం లేదు, అభివృద్ధి చేయడం లేదు. శ్రీదేవి ఆమె అధికార పార్టీ చెప్పినా కదా, 150 సార్లు బటన్ నొక్కినా 2 సార్లు నొక్కుతారు, అన్నీ చెప్పినారు. ఇల్లు ఇంతకుముందు తెలుగుదేశం వాళ్ళు స్థలాలు సరిగ్గా లేదు, నేను 30 లక్షల ఇళ్ళ స్థలాలు ఇచ్చి ఊర్లే కడతానన్నాడు. మంచిదే కదా, ఊర్లు కడితే మంచిదే కదా అని మనం అనుకున్నాం. జరిగిందేమి? ఏడ శ్మశానాల్లో ఇవ్వడము, వండగుడ్డల్లో ఇచ్చేది, వంకపరుగుల్లో ఇచ్చేది, ఏడ ఈ ఏడ మంచి స్థలాలు ఇచ్చినాడు అనుకో, మనం పేదోళ్ళు కాదు లేదు. మరి అచ్చం వైసీపీ నాయకులు వాళ్ళే, ఒకడు 4 5 వాళ్ళే. ఆ భూములు ఏడాది ప్రభుత్వ భూములు ఉంటే వాళ్ళే కబ్జా చేస్తున్నారు. భూములు, ఇసుక, సిమెంటు, ఇసుక, మరి ఇనుము అంతా మనకు తెలుసు. మనందరికీ కూడా ఈ ఇక్కడ జరుగుతున్న గనులు, పరిశ్రమ ఇవన్నీ కూడా తెలుసు మనకి. మరి ఎవరు ఉంటున్నారు? ఏమీ లేదు. ఏడన పేదోళ్ళ భూములు ఉంటే 6 నెలల్లో వాళ్ళే ఎక్కించుకున్నారు. కృష్ణగిరి మండలంలో చూస్తున్నాం ఈరోజు చాలా గ్రామాల్లో పరిస్థితి ఇది. పోలీస్ స్టేషన్లో అంతా వాళ్ళ ఆఫీసులు అయినాయి. ఏమన్నా అంటే మన కమ్యూనిస్ట్ పార్టీ మనం ఫైట్ చేస్తాం కాబట్టి మనం ఉంటాం. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఊదరు కొట్టినట్లు వాళ్ళు ఊరు కూడా ఆ ఎన్నికల్లో అది ఈరోజు వచ్చింది. ఇంతవరకు ఆ పోలీస్ స్టేషన్ మెట్లు కూడా ఇక్కడ లేదు. ఈరోజు వస్తున్నారు బయటికి. కష్టం వచ్చినప్పుడు, కరువు వచ్చినప్పుడు, అదేవిధంగా కరోనా వచ్చినప్పుడు ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు. భయపడిపోయినారు, లోపల ఉన్నారు. ఎవరు ముందుకు వచ్చినారు? మనమే, మన కమ్యూనిస్ట్ పార్టీ రామచంద్రయ్య నాయకత్వాల ఊరూరు తిరిగినాం, కరపత్రాలు పంచినాం, ప్రజలకు ధైర్యం చెప్పినాం, మందులు ఇచ్చినాం. పత్తికొండ ఆఫీసు 2 నెలలుగా అక్కడ పేదోళ్ళకి, అన్నార్థులకి 2 నెలలుగా వాళ్ళకి భోజనాలు అందించి మనం వాళ్ళందరినీ కూడా ఆదుకుని ధైర్యం చెప్పినాం. ఎవరున్నారు వీళ్ళు? మేము ఈరోజు అడుగుతున్నాం, ఛాలెంజ్ చేస్తున్నాం, ఎవరు ఏం చేస్తున్నారని. అందుకే నేను మనవి చేసేది ఏమంటే, ఈరోజు ప్రజల దగ్గరికి మనం పోవాలి. మనం ఈడ ఇండియా కూటమి అభ్యర్థులుగా ఏం చెప్తున్నారు? అక్కడ బీజేపీ నాయకుడు ఆయన నరేంద్ర మోడీ ఏం చెప్తున్నాడు? కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ముస్లింలకి ఆస్తులన్నీ ఇస్తున్నాడు. చూడండి, ప్రభుత్వం అంతా ఆస్తులన్నీ వాళ్ళకి ఇస్తారని చెప్తున్నారు. ప్రభుత్వ ఆస్తులు ముస్లింకి ఇస్తారా? ఇప్పుడు ఎవడు ఇస్తున్నాడు ప్రభుత్వ ఆస్తులు? మోడీ మొత్తం అంతా ప్రైవేట్ వాళ్ళకి అప్పు చెప్తున్నాడు. కాంగ్రెస్ గురించి, కాంగ్రెస్ నాయకుల గురించి మాట్లాడే నైతిక హక్కు ఏమైనా ఈ బీజేపీకి, నరేంద్ర మోడీకి ఉందా అని నేను అడుగుతాను. కాంగ్రెస్ పార్టీ త్యాగాలు చేసిన పార్టీ అది.
మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసింది. ఇందిరాగాంధీ ప్రాణాలు త్యాగం చేసింది, రాజీవ్ గాంధీ ప్రాణాలు త్యాగం చేసినాడు. అంటే వాళ్ళ అత్తని భర్తని అందరిని కూడా పోగొట్టుకుని సోనియా గాంధీ ఈరోజు ప్రజల పక్షాన దేశం కోసం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిలబడినారు కాబట్టి వాళ్ళతో మన కమ్యూనిస్టులుగా ఈరోజు జతకట్టి ఇండియా కూటమిగా ప్రజల దగ్గరికి పోతున్నాం. అందుకోసం ఈరోజు బృహత్తరమైన పవిత్ర కర్తవ్యం మన మీద ఉంది. ఇది ఇంటింటికి మన కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్, మరి సిపిఎం, సిపిఐ అందరూ కూడా కలిసి మన వెల్దుర్తి మండలంలో ఇల్లిల్లు ప్రతి ఊర్లోనా ప్రతి ఇంట్లోనా మన కరపత్రం ఉండాలా, వాళ్ళకి చెప్పాలా, ఈ అభ్యర్థులు ఏం చేస్తున్నారో చెప్పాలా, అభివృద్ధి అంటే ఏమో చెప్పాలా, కమ్యూనిస్ట్ పార్టీ అవసరం ఏమో చెప్పాలా. మరి ఈ రకంగా మనం ప్రచారం చేయడం ద్వారా ఈ 20 రోజులు నిర్విరామంగా వెల్దుర్తి మండలాన్ని చుట్టేసి మన ఇండియా కూటమి అభ్యర్థుల్ని, కాంగ్రెస్ అభ్యర్థి లోక్సభకు పోటీ చేస్తున్న మన రాంపుల్లయ్య ఆయన గుర్తు హస్తము, అదేవిధంగా మనం పత్తికొండ అసెంబ్లీకి పోటీ చేస్తున్న మన కమ్యూనిస్ట్ పార్టీ రామచంద్రయ్య గుర్తు కంకికొడలి, ఈ రెండు గుర్తుల మీద ఓటేసి దిగ్విజయంగా మనకు చాలా అవకాశాలు ఉన్నాయి. ఏ ఊరికి పోయినా ఎక్కడ పోయినా మంచి ఆదరణ ఉంది. 10 సంవత్సరాల కింద పోటీ చేసినాం, ఇప్పుడు చేస్తున్నాం, ఎక్కడ పోయినా చాలా ఆదరణ ఉంది. చాలా విచిత్రంగా అందరూ కూడా రిసీవ్ చేసుకుంటున్నారు. నిన్న నామినేషన్ కూడా చాలా దిగ్విజయంగా జరిగింది. ఆ వైపుగా మనం ఎన్నికలు రణరంగంలో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సిపిఐ పార్టీ అభ్యర్థి పి రామచంద్రయ్య గారు ఇండియా కూటమి తరఫున, సిపిఐ పార్టీ తరఫున, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్నటువంటి రామచంద్రయ్య గారి నామినేషన్ ఘనంగా జరిగింది.
కొంచెం వెనక్కి వస్తే మీరు అందరూ
చాలా మంది ఇక్కడి నుంచి నాయకులు, కార్యకర్తలు, ప్రజలంతా పోయారు. అందులో భాగంగానే ఈరోజు వెల్దుర్తిలో ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి సిపిఐ పార్టీ పత్తికొండ అసెంబ్లీ నియోజకవర్గాన్ని పోటీ చేస్తున్నటువంటి పి రామచంద్రయ్య గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు లోకనాథ్ యాదవ్ గారు, కమ్యూనిస్ట్ పార్టీ మండల కార్యదర్శి టి కృష్ణ గారు, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు పి రామకృష్ణారెడ్డి గారు, ప్రజానాట్య మండలి నాయకులు నాగరాజు హుస్సేన్ గారు, ఇక్కడ రైతు సంఘ నాయకులు రాజు డి రాజు, బాలరాజు, శేషు, కర్నూలు నుంచి వచ్చినటువంటి అన్వరు, రహిమాను, ప్రజానాట్య మండలి కార్యకర్తలు, అదేవిధంగా చిన్న మధులు, చిలిపి కృష్ణుడు, పక్కన ఉన్నటువంటి అల్లుగుడ్డు గ్రామ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, చాలా మంది కార్మిక నాయకులు, రైతు నాయకులు, అదేవిధంగా నాగేంద్రయ్య రైతు సంఘం జిల్లా అధ్యక్షులు, శేషు, భాష, కాంగ్రెస్ పార్టీ చాలా మంది వచ్చారు. ఇది మన కార్యాలయమే కాదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఇక్కడ ఉండి ఈ కార్యాలయాన్ని సమన్వయపరుస్తారు. మనం కూడా అందులో భాగంగా ఉంటాం. ఈ ఇండియా కూటమి తరఫున సిపిఐ పార్టీ అభ్యర్థిగా రామచంద్రయ్య గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. తప్పక మనం గెలుస్తాం. ఎందుకోసం చెప్తున్నామంటే ప్రజల్లో నరేంద్ర మోడీ మీద చాలా వ్యతిరేకత ఉంది.
దేశంలో పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు, అనేక ధరలు కూడా నరేంద్ర మోడీ పెంచాడు. గత 10 ఏళ్ల కాలంలో ఇండియా డెవలప్ చేస్తా డెవలప్ చేస్తా అనుకుంటే ఏ మాత్రం డెవలప్ చేయలేదు. డెవలప్ చేయకపోగా ముస్లిమ్స్ పైన, మైనారిటీస్ పైన, క్రిస్టియానిటీ మతస్థుల పైన దాడులు చేస్తున్నారు. చర్చిలన్నీ పడగొడుతున్నారు. మైనారిటీ పైన దాడులు ఎక్కువైపోయాయి. కాబట్టి ఈ నేపథ్యంలో ఇండియాలో ఉన్నటువంటి యావత్ సంపదను బడా పెట్టుబడిదారుల కట్టబెడుతున్నాడు. అలాంటి వారితో చంద్రబాబు నాయుడు జనసేన కూటమి కలిసింది. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఇంటికి పంపించాలా, వీళ్ళు దీన్ని మళ్ళీ అధికారులు రాకూడదు అని జనమంతా కూడా చాలా కోపంతో ఉన్నారు. మరొక పక్క వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు, నేను బాగా డెవలప్ చేసినా నాకు మళ్ళా ఛాన్స్ ఇవ్వండి, బ్రహ్మాండంగా మన ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అవుతుందని చెప్తున్నాడు. ఆయన ప్రత్యేక హోదా తీసుకురాలేదు. మన రాష్ట్రంలోన ఏ వర్గాన్ని కూడా డెవలప్ చేయలేదు. రైతులను ఏమైనా డెవలప్ చేశాడా? కూలీ వాళ్ళని డెవలప్ చేశాడా? నిరుద్యోగులకు ఏమైనా ఉద్యోగాలు ఇచ్చాడా? కొత్తగా ప్రాజెక్టులు కట్టాడా? కొత్తగా డ్యాములు కట్టాడా? పరిశ్రమలు పెట్టాడా? ఏమీ డెవలప్ లేకుండా పోతుంది. ఆంధ్ర రాష్ట్రం అంతా గత అనేక సంవత్సరాలుగా అంత డెవలప్ రాష్ట్రం వెనక్కి వెనక్కి కొడుతుంది. కాబట్టి ఎవరికి కూడా ఉపాధి లేకుండా, పనులు లేకుండా పోతున్నాయి. ఈ నేపథ్యంలో ఇండియా కూటమి అభ్యర్థులు గెలిపించాలని దేశవ్యాప్తంగా ఒక కూటమి కట్టాం. అందులో CPI, CPM, Congress party, Aam Aadmi party, DMK party ఇలాంటి అనేక రాజకీయ పక్షాలు చేరి దేశం మొత్తంగా నరేంద్ర మోడీని, ఆయనతో జత కలుస్తున్నటువంటి వారిని ఓడించాలని మనమంతా శపథం పూనాం. అందులో భాగంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఆయన కూటమిలో చేరాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన కూటమిలో చేరకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పిన వెంటనే ఈ నరేంద్ర మోడీ మనిషి అని బాగా డిక్లేర్ అయిపోతుంది. చిన్న పిల్లవాడిని అడిగినా జగన్ అంటే ఎవరు, నరేంద్ర మోడీ సపోర్ట్ చేస్తాడు. చంద్రబాబు అంటే ఎవరు, నరేంద్ర మోడీ సపోర్ట్ చేస్తాడు.
కారులో ఉండొచ్చు, కారులో నీళ్ళు.
స్పష్టంగా బయటపడుతున్నాయి, ఇందులో దాపరికమే లేదు. వడ్ల గింజలో బియ్యం గింజలాగా బయటపడుతున్నాయి. వడ్ల గింజలు ఏముంటుంది, బియ్యం గింజలే ఉండే, అందరూ తెలిసిన విషయమే, అంత స్పష్టంగా బయటపడుతుంది. ఈ నేపథ్యంలో ఆ ఇద్దరిని ఓడించాలని మనం సిపిఐ పార్టీగా పత్తికొండలో పోటీ చేశాము, గ్యారంటీగా గెలుస్తాము. రేపటి నుంచి ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ఇక్కడ మనం మొదలు పెడుతున్నాము. ఈ మన సభ చిన్నపాటి సభ అయిపోయిన వెంటనే ఈ ఊర్లో కూడా ప్రధానమైన వీధులను తిరిగి, ఇంటింటికి తిరిగి కంకి కొడల గుర్తుకు ఓటేయండి, రామచంద్ర గారు గెలిపించండి. అదేవిధంగా కర్నూలు పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాంపుల్ల యాదవ్ గారి హస్తం గుర్తుకు ఓటు వేయాలా, గెలిపించాలా అనే ఉద్దేశంతో తిరుగుతున్నాం. మన మకర దశలో కష్టపడాలా, పోలింగ్ తేదీ వరకు కూడా ప్రతి కార్యకర్త సైనికుల్లాగా కష్టపడి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని, సిపిఐ పార్టీ అభ్యర్థిని గెలిపించవలసిందిగా మీకు అందరికీ పదే పదే విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వర్ధిల్లాలి ఇండియా కూటమి, వర్ధిల్లాలి ఇండియా కూటమి, వర్ధిల్లాలి ఇండియా కూటమి.
కృష్ణ గారు, అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మన పత్తికొండ అసెంబ్లీ అభ్యర్థి రామచంద్రయ్య గారు, అట్లాగే ఎంపీ అభ్యర్థి తరఫున ప్రతినిధిగా వచ్చినటువంటి లోక్నాథ్ గారు, అట్లాగే కాంగ్రెస్ నాయకులు భాష గారు, నాగేష్ గారు, అట్లాగే ఇక్కడ మండల పార్టీ నాయకులు, ప్రజా సంఘాల బాధ్యులు అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు అన్ని అంశాలన్నిటివి కూడా మన నాయకులు మాట్లాడేటప్పుడు కూడా తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం అందరం కూడా ఈ రోజు నుంచే ఇల్లు తిరిగి ఖచ్చితంగా మన పార్టీ అవసరము, మన గుర్తు అవసరము, మన జనానికి మన అవసరం ఎంత ఉందో చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే మనం గతంలో ఈ పత్తికొండ నియోజకవర్గంలోనే 2 ఎంపీకి ఎమ్మెల్యేకి ఓట్లేసి గెలిపించారు. ఇప్పుడు వైసీపీ తరఫున గెలిచినటువంటి ఎంపీ ఎక్కడున్నాడో కూడా తెలియనటువంటి పరిస్థితి. అట్లాగే ఎమ్మెల్యే సుజాతమ్మ గారి పరిస్థితి, శ్రీదేవమ్మ గారి పరిస్థితి అందరికీ తెలిసిందే. ఆమె భర్తను చంపిన వాళ్ళని ప్రతిదాడి చేయాలనో, లేకపోతే ఆస్తులు సంపాదించుకోవాలనో, వాళ్ళని లేకుంటే ఊర్లో లేకుండా చేయాలనో ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి ఒక ఆలోచనతోటే ఉన్నారు తప్ప వాళ్ళు ఇక్కడ డెవలప్మెంట్ అనే దానికి సంబంధించి ఎక్కడ కూడా ఎప్పుడు డెవలప్మెంట్ గురించి ఆలోచించిన పరిస్థితి లేదు. ఒక్క చెరువుకు మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇదే శ్రీదేవమ్మ నియోజకవర్గంలోనే లక్కసాగరం దగ్గర ఓపెన్ చేసిపోయినాడు. కానీ ఒక్క చెరువుకి నీళ్ళు ఏడన్నా వచ్చినాయని చెప్పి మన రామచంద్రయ్య గారు వెళ్ళి చూశారు. అక్కడ వెళ్ళి ఎక్కడ నీళ్ళు ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు వాల్ తిప్పి ఓపెన్ చేశాడో మరి ఆ చెరువు ఏమన్నా నిండింది అని పోయి చూస్తే ఒక్క బొట్టు సుక్క నీళ్లు కూడా ఆ చెరువులోకి పోయినటువంటి పరిస్థితి లేదు. ఇదంతా కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారు గ్రాఫిక్స్ అమరావతి చూపిస్తే ఈయన అన్ని కూడా ఓపెనింగ్లు చేసి ఎడారి కాలువలు చూపించే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ మన దేశం, మన రాష్ట్రం కూడా వ్యవసాయ ఆధారితమైనటువంటి రాష్ట్రాలు దేశం కాబట్టి రైతాంగం బాగా ఉంటేనే ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది. రైతులు బాగుంటేనే ఈ రాష్ట్రం కానీ, ఈ నగరం కానీ, ఈ నియోజకవర్గం కానీ బాగుంటుంది. కాబట్టి రైతాంగంకి గిట్టుబాటు ధర కోసం, రైతాంగానికి మంచినీటి సాగునీటి కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ, పోరాటం చేస్తున్నటువంటి పార్టీ సిపిఐ. దానికి అనుబంధంగా పనిచేస్తున్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు, కంకి కొడలు గుర్తు పైన ఓట్లేసి గెలిపించే దానికోసం మనం అందరం కూడా ఖచ్చితంగా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి కేఈ కృష్ణమూర్తి గారే డెవలప్మెంట్ గురించి మాట్లాడలేదు, ఒక్క కాల దోగింది లేదు, పరిస్థితి లేదు. ఈరోజు ఆయన తనయుడు వచ్చాడు, ఆయన ఎప్పుడో మొన్నటి వరకు ఏడున్నాడో కూడా తెలియదు, ఎక్కడున్నాడో కూడా తెలియదు. ఈ పొద్దు ఎన్నికల ముందర ఒక 6 నెలల ముందర వచ్చి నేను ఈ రాష్ట్ర ఈ నియోజకవర్గాన్ని అంతా ఉద్ధరిస్తానంటే మీ చిన్నాయన చేసినా ఏం చేసింది లేదు, మీ నాయన చేసినా ఏం చేసింది లేదు అని చెప్పాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. కాబట్టి దీనికి సంబంధించి శ్రీదేవమ్మని ఓడించాలా, కేఈ శ్యాంబాబుని ఓడించాలా, ఇక్కడ కంకి కొడలు గుర్తుకేసి రామచంద్రని గెలిపించాలా, హస్తం గుర్తుకేసి రాంపుల్లాని గెలిపించాలని చెప్పి ఒకే ఒక్క నినాదంతో జనం దగ్గరికి వెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. కాబట్టి దీనికి సంబంధించి ఇప్పటి నుంచి ఈ రోజు నుంచే ఇక్కడ వెల్దుర్తి పార్టీ ఆ వైపున పనిచేస్తే చేసేదానికోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ వాళ్ళకి, సిపిఐ నాయకులకి అందరికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాను.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఇండియా కూటమి.
అందజేసినాము, జాగ్రత్త పెట్టుకో.
Okay okay.